మీరు టి తాగుతున్నారా? టి ఏ కప్లో తాగితే లాభం? ఎప్పుడు పడితే అప్పుడు టి తాగితే ప్రమాదకరమని చైనా యూనివర్సిటీ అధ్యయనంలో వెల్లడి. యువకుల్లో తీవ్ర నిరాశ, ఆందోళన, మానసిక సమస్యలు. మితిమీరితే టి కూడా డ్రగ్స్ లాగే హానికరం. ఏ కప్పులో తాగితే లాభం? డిస్పోజబుల్ టీ కప్పులతో ప్రమాదకరం. మెట్రోసమైన్, బిస్పినాల్ వంటి ప్రాణాంతక రసాయనాలు. డయేరియా, కిడ్నీ సమస్యలు తప్పవు. గాజు, స్టీలు కప్పులే బెటర్ అంటున్న నిపుణులు. మీరు రోజూ టి తాగుతున్నారా? అయితే పర్వాలేదు, కానీ ఎప్పుడు పడితే అప్పుడు టి తాగితేనే ఇక్కడ సమస్య. అలా టి తాగడం వలన ప్రమాదం పొంచి ఉందని చైనాలోని సింఘనా యూనివర్సిటీ అధ్యయనంలో తేటతెల్లమైంది. ప్రధానంగా యువకులు మిల్క్తో చేసిన టీని సేవించడం మూలంగా తీవ్ర నిరాశ, ఆందోళనతో పాటు మానసిక సమస్యలు తలెత్తుతాయని వెల్లడించారు. ఈ అధ్యయనంలో చైనా యూనివర్సిటీ వాళ్ళు కొంతమంది విద్యార్థులను స్టడీ చేయగా కొన్ని నిజాలు బయటపడ్డాయి. అలాంటి యువకుల్లో టి వ్యసనం మూలంగా ఒంటరితనంతో పాటు డిప్రెషన్కు లోనవుతారని అధ్యయనంలో తేలిపోయింది. టి మోతాదుకు మించి తాగితే ఊబకాయ సమస్యలు వస్తాయని, మితిమీరితే టి కూడా డ్రగ్స్ లాగానే హానికరమని రిపోర్ట్లో తెలిపారు. మనం తాగే టి లేదా కాఫీ ఏ కప్పులో తాగాలో కూడా కాస్త ఆలోచిస్తే మంచిది. ఎక్కడ పడితే అక్కడ టీ స్టాళ్లలో టి తాగుతున్నప్పటికీ చాలామంది హోటళ్లలో టీ, కాఫీకి పేపర్ కప్పులు వాడుతుంటారు. కొందరే ప్రజల శ్రేయస్సు కోరేవారు గాజు కప్పులను వాడుతున్నారు. వాస్తవంగా టీని స్టీలు లేదంటే గాజు కప్పుల్లో తాగడం ఆరోగ్యానికి చాలా మంచిది. కానీ మనం టెక్నాలజీ ప్రపంచంలో ఆరోగ్యానికి హాని కలిగించే వాటిని ఎక్కువగా వాడేస్తున్నాం. అందులో మనం నిత్యం సేవించే టి విషయంలోనూ అదే జరుగుతుంది. టీ కప్పులో తాగడం మూలంగా అందులో ఉండే మెట్రోసమైన్, బిస్పినాల్ వంటి హానికర రసాయనాలు ఆరోగ్యాన్ని పాడు చేస్తాయి. వీటిలో టి లేదా కాఫీ తాగడం మూలంగా అవి శరీరంలోకి ప్రవేశించి పేగుల్లో పేరుకుపోయి ఆరోగ్యానికి హాని కలిగిస్తాయి. వాటితో పాటు డయేరియా, కిడ్నీ లాంటి సమస్యలు తలెత్తే అవకాశం ఎక్కువగా ఉంది. ఇప్పటికైనా టి, కాఫీ తాగేటప్పుడు జరంతా ఆలోచించండి. గాజు, స్టీలు కప్పులోనే తాగేసేయండి. హోటల్కు వెళితే ఖచ్చితంగా అడగండి. అలాంటి వాటిలో టీని ఉపయోగిస్తే ప్రశ్నించండి. అప్పుడు మీ ఆరోగ్యంతో పాటు సమాజంలోని ఎందరో ఆరోగ్యాలను కాపాడిన వారవుతారు.